వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారి సూచనలతో జిల్లా అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి గారు, అలాగే మా చిత్తూరు జిల్లా పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్ర గారు, యువనేత మిథున్ రెడ్డి గారి యొక్క సూచనలతో ఈరోజు పూతలపట్టు నియోజకవర్గంలో ఈ యొక్క bangarupalyam మండలంలో ఉన్నటువంటి మార్కెట్ యార్డ్ వద్ద మామిడి రైతులకు మద్దతుగా గిట్టుబాటు ధర కల్పించాలని ఈ ప్రభుత్వం ప్రకటించినటువంటి 4 రూపాయలు
ఇంకా పైకి నువ్వు లోగో పట్టుకో. TV9. కొద్ది ముందు
సబ్సిడీ, అలాగే పల్పు ఫ్యాక్టరీలు ఏవైతే ఉన్నాయో వాటిన్నిటికీ 8 రూపాయల లెక్కన తీసుకోవాలని చెప్పి ఈ ప్రభుత్వం నిర్ణయించిన రేటుకు ఈరోజు ఏ ఫ్యాక్టరీ కూడా తీసుకోవట్లేదు. ఆరుగాలం కష్టపడి దాదాపు ఈ యొక్క జిల్లాలో 56,000 హెక్టార్ల మామిడి పంట, 56 హెక్టార్ల సాగులో 6 లక్షల మెట్రిక్ టన్నుల మామిడి, తోతాపూరి మామిడి వస్తే ఈరోజు గడిచిన 15 రోజుల్లో 1.5 లక్ష మెట్రిక్ టన్నులు మాత్రమే ఈరోజు ఫ్యాక్టరీ వాళ్ళు తీసుకున్నారు.
తల కనిపిస్తుంది.
అది కూడా 2 రూపాయలు, కొన్ని చోట్ల 3 రూపాయలు. ఈ రేట్లకు తోతాపురి మామిడి అమ్ముకుంటే రైతు కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. ఆరుగాలం శ్రమించి మామిడికాయతో తమ జీవితాలని మెరుగుపరుచుకుందామని చెప్పి సంవత్సరం అంతా కూడా వీటి కోసం కష్టపడి మరి వాటికి నీరు కట్టి వాటికి ఎరువులు వేసి కంటి బిడ్డలాగా కనుపాపలాగా కాపాడుకొని ఈరోజు వచ్చిన పంటను చూసి మురిసిపోయినటువంటి రైతు ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలకు, ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి దగాకు ఈరోజు ఆత్మహత్యలే శరణ్యమని చెప్పి రోడ్డున పడిపోయే పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే 3 రోజులు రైతన్నలు పంట తెచ్చుకొని ఫ్యాక్టరీ ఎదుట కాపు కాసుకుంటూ నిద్రాహారాలు మాని ఈరోజు కాయలు ఫ్యాక్టరీకి వేస్తే చాలు అనే దుస్థితిలో ఈరోజు రైతులందరూ కూడా రోడ్ల మీద పడ్డారు.
కొద్ది డౌన్ చేయాలి.
చంద్రబాబు గారు వస్తే రైతులకు శాపం, రైతులకి ఆత్మహత్యల శరణ్యం అని మరోసారి ఈరోజు నిరూపిస్తున్నారు. కూటమి ప్రభుత్వం గొప్పగా చెప్పితే ఈరోజు ఆ యొక్క పరిస్థితులు మరి వాస్తవ పరిస్థితుల రూపంలో చూస్తే మరి ఎక్కడా కూడా ఆ రేటు రావట్లేదు. 2 రూపాయలకి ఈరోజు కేజీ మామిడికాయలు, బయట ఒక చాక్లెట్ 5 రూపాయలు పోతుంది. అటువంటి పరిస్థితుల్లో తను కష్టపడి పండిన పంటను అమ్ముకోలేకపోతే ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఈ ప్రభుత్వం నిద్రపోతుందా? రైతుల పట్ల జగన్ గారు ధర్నా చేస్తే, లేదా రైతుల పట్ల జగన్ గారు రాష్ట్ర మన జిల్లాలకు వస్తే అడ్డుకట్ట వేస్తున్నారు, లేనిపోని డైవర్షన్ రాజకీయాలు చేస్తున్నారు. మీరు చేస్తున్న ఈ డైవర్షన్ రాజకీయాల మీద పెట్టే శ్రద్ధ రైతుల మీద పెడితే రైతు ఎంతో బాగుపడుంటాడు, వారి కుటుంబాలు బాగుపడుంటాయి, వారి పిల్లలు అభివృద్ధిలోకి రావడానికి, ఈ రాష్ట్రం యొక్క జీడిపి పెరగడానికి ఎంతో ముఖ్యంగా ఉండేది. అటువంటి నిర్ణయాలు తీసుకోకుండా మొదటి నుంచి కూడా చంద్రబాబు అనే వ్యక్తి రైతుకు శత్రువు. రైతు విషయంలో ఆయన ఎప్పుడు కూడా మోసమే చేస్తారు. 2014లో కూడా రైతు రుణమాఫీ చెప్పారు. ఆ రోజు రుణమాఫీ ఏ మాత్రం చేయకుండా రైతులని భ్రష్టు పట్టించారు. ఈరోజు మళ్ళీ అధికారంలోకి వచ్చారు, సంవత్సరం అయింది, రైతు భరోసా లేదు. ఈరోజు రైతులు పండించినటువంటి టమాటా పంట కానివ్వండి, మరి ఇతర పంటలు కూడా ఈరోజు వీధిలో పారేసే పరిస్థితి, రోడ్డు పక్కన పారేసే పరిస్థితి ఈరోజు జిల్లాలో కనిపిస్తోంది. దయచేసి ప్రభుత్వానికి మేము ఒకటే చెప్తున్నాం, రైతుల యొక్క బాధలు, రైతుల యొక్క కన్నీళ్లు మీకు కనిపించట్లేదా? ఏసీలో పడుకొని హెలికాప్టర్లో తిరుగుతూ ఈరోజు గాలిలో చక్కర్లు కొడుతున్నటువంటి కూటమి నాయకులు పవన్ కళ్యాణ్ కానీ లోకేష్ గారు కానీ చంద్రబాబు గారు కానీ ఒక్కసారి కిందికి దిగిరండి, నేల మీద ఉన్నటువంటి రైతులను పట్టించుకోండి, వారి కష్టాన్ని చూడండి. లేకపోతే ప్రజలే మిమ్మల్ని తరిమి కొట్టే పరిస్థితి. ఇప్పటికే దాదాపు పంట కింద రాలిపోతుంది. ఫ్యాక్టరీల ఎదుట బారులు తీరి మరి ట్రాక్టర్లు ఉన్నాయి. ట్రాక్టర్లు ఉన్నటువంటి పంట మాగిపోయి బయట పడేసే పరిస్థితి.
రైతుల నాయకత్వం, రైతుల నాయకత్వం, రైతుల
ఇటువంటి పరిస్థితిలో
సునీల్ కుమార్ గారికి, మా వైఎస్ఆర్ వైసీపీ ఫ్యామిలీకి, ఇక్కడ ఉండే మా రైతు సోదరులందరికీ నమస్కారం చెప్తూ, ఈరోజు మేము ఏమి ఎవరిని ఏదో చేయాలో ఏదో రాలేదు, కేవలము మా బాధ చెప్పుకోవడానికి మాత్రమే వచ్చినాము. మీరు ఈ జిల్లా వైజ్ ఎనీవేర్ కనుక్కోండి. నా భర్త స్వర్గీయ శ్రీ Puthalapattu Subbareddy is the one of the biggest farmer of mango in the constituency.
Totally ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కూడా చెప్తాను. ఏం మా పరిస్థితి అంటే 10 లోళ్ళు కాయలు 2 రూపాయలతో మేము కింద పోసుకోలేక, రైతులు బాధలు పడి కింద పోయలేక 2 రూపాయలతో అమ్ముకున్నాం. అది కమిషన్లు పోయి, అవి పోయి, కూళ్ళు పోయి 1.5 కూడా మాకు రావట్లేదు. 1.5 రూపాయి కూడా ఆ రైతులకు ఏమి, ఇంక మేము ఏం చేయాలా? వేరే మార్గం మాకేముంది ఈ ఏరియాలో? ఈ క్లైమేట్కు because of all these environmental factors, only mango is the well grown crop in this Chittoor district, especially Chittoor, Puthalapattu, Gangadhara Nellore, half of the Chittoor district. ఇంతకుముందు ఏదో చెరుకు చేసేవాళ్ళు, అది చేసేవాళ్ళు. ఇప్పుడు ఎక్సెప్ట్ మ్యాంగో మాకు అన్నం పెట్టే పంట ఇంకొకటి లేదు. దాన్నే నమ్ముకున్నాము. రైతుకు ఎవరు మేము భిక్షం ఎత్తుకోవడం లేదు, మేము కష్టపడుతున్నాము. ముందు ముందు చెప్పినట్టు మా చిన్నప్పుడు మా నాన్నలో మా తాతలో చెప్పేటప్పుడు వినేవాళ్ళము, వాన పడితే కుండగాల లేకపోతే ఎండగాల అని. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిస్తే మా కుండగాల లేకపోతే ఎండగాల, మేము ఎట్లా అన్నం తినాలి? మేము చెప్పేది కూడా మా పూతలపట్టు ఎమ్మెల్యే గారికి కూడా మా హోమ్ మినిస్టర్ అమ్మ చెప్పినట్టు అధ్యక్ష అనే ఛాన్స్ చాలా కొంతమందికే వస్తుంది, చాలా మందిలో ఒకరే ఎమ్మెల్యే అవుతారని మా ఎమ్మెల్యే గారికి కూడా, మా పూతలపట్టు ఎమ్మెల్యే గారికి కూడా నేను తెలియపరిచేది ఏమంటే, ఎవరికో రాని అవకాశము, మీరు కారణ జన్మలు, మీరు గొప్పవారు, మీరు బాగా దేవుడు అనుగ్రహం పొందిన వాళ్ళు, మీరు పూతలపట్టుకు ఎమ్మెల్యే అయినారు. మా ఈ పూతలపట్టు నియోజకవర్గంలో మా మండలంలో మా పూతలపట్టు మా మండలానికి చెందిన మనిషి ఎమ్మెల్యే అయినాడని చెప్పుకోవడానికి కూడా మేము మీకు చెప్తున్నాము. దయచేసి కక్ష సాధింపులు లేకుండా రైతులను ఆదుకోండి. మా మండలం మనిషి ఎమ్మెల్యే అయిన దానికి అదంతా మాకు న్యాయం చేయండి ఎమ్మెల్యే గారు. రైతులకు ఏ ఊరు ఏదైనా.